నమస్తే, welcome to S six news. Mulugu జిల్లాలో మావోయిస్టుల లేఖ కలకలం రేపుతుంది. చల్పాక అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్ బూటకపు ఎన్కౌంటర్ అని భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ లేఖ విడుదల చేశారు. చల్పాక గ్రామంలో ఉన్న వలస ఆదివాసీ ఇన్ఫార్మర్ ద్వారా మావోయిస్టులను నమ్మించి అన్నంలో విషం కలిపారని మావోయిస్టులు లేఖ ద్వారా పేర్కొన్నారు. విప్లవకారులు స్పృహ కోల్పోయాక పోలీసులు పట్టుకుని చిత్తహింసలు పెట్టి మావోలను ఎన్కౌంటర్ చేశారని తెలిపారు. బూటకపు ఎన్కౌంటర్ ను నిరసిస్తూ ఈ నెల తొమ్మిదిన రాష్ట్ర బంద్ కు మావోయిస్టులు లేఖ ద్వారా పిలుపునిచ్చారు. ఇక ములుగు జిల్లాలో మావోయిస్టు లేఖకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు.
ములుగు జిల్లాలో మావోయిస్టులు విడుదల చేసిన లేఖ కలకలం రేపుతుంది. ములుగు జిల్లా ఏటునాగరం మండలం చెల్పక అటవీ ప్రాంతంలోని పూలకమ్మ వాగు వద్ద జరిగిన ఎన్కౌంటర్ బూటకపు ఎన్కౌంటర్ అంటూ కూడా లేఖ విడుదల చేశారు. గ్రేహౌండ్స్ పోలీసులు ఏడుగురి మావోయిస్టులకు అన్నంలో విషమిచ్చి చిత్రహింసలు పెట్టి కిరాతకంగా చంపారంటూ కూడా లేఖ ద్వారా పేర్కొన్నారు. చెల్పాకలో ఉన్న చెల్పాకలో గ్రామంలో ఉన్న వలస ఆదివాసీ ఇన్ఫార్మర్ ద్వారా నమ్మించి ఏడుగురి మావోయిస్టులకు అన్నంలో విషం కలిపి స్పృహ కోల్పోయిన తర్వాత మావోయిస్టులను పట్టుకొని పోలీసులు ఎన్కౌంటర్ చేశారంటూ కూడా లేఖ ద్వారా పేర్కొన్నారు. బూటకపు ఎన్కౌంటర్ను నిరసిస్తూ ఈ నెల తొమ్మిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ పేరు మీద ఈ లేఖ విడుదల చేశారు. ఈ ఘటనను కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు బాధ్యత వహించాలంటూ కూడా లేఖ ద్వారా పేర్కొన్నారు. ఇటు ఎన్కౌంటర్పై పూర్తి విచారణ జరపాలంటూ కూడా లేఖ ద్వారా జగన్ డిమాండ్ చేశారు. ఇటు బాధ్యులైన పోలీసులపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా జగన్ ఆ లేఖ ద్వారా పేర్కొన్నారు. ఈ నెల తొమ్మిది తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్త బంద్కు అన్ని వర్గాల ప్రజలు, ఇటు విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు బంద్ను పాటించాలంటూ కూడా లేఖ ద్వారా ప్రజల్ని విజ్ఞప్తి చేశారు. అయితే ముఖ్యంగా ములుగు జిల్లాలో అధికార ప్రతినిధి జగన్ విడుదల చేసిన లేఖ అయితే చర్చనీయాంశంగా మారింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు అధికార ప్రతినిధి జగన్ ఈ లేఖ విడుదల చేశారా, ఇంకెవరైనా ఇలాంటి దుశ్చర్యకు పాల్పడ్డారనే కోణంలో అయితే పోలీసులు ఆరాధిస్తున్న పరిస్థితి ఉంది. ములుగు జిల్లాలో అయితే మావోయిస్టులు విడుదల చేసిన లేఖ సంబంధించి అయితే జిల్లా ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పవచ్చు.
अमर शहीदरा बलिदान किल तेसी पोतकाल ओरार्दे मुने दायकाल अमर शहीदरा बलिदान किल तेसी पोतकाल ओरार्दे मुने दायकाल।
ములుగు జిల్లాలో మావోయిస్టులు విడుదల చేసిన లేఖ కలకలం రేపుతుంది. ములుగు జిల్లా ఏటునాగరం మండలం చెల్పాక అటవీ ప్రాంతంలోని పూలకమ్మ వాగు వద్ద జరిగిన ఎన్కౌంటర్ బూటకపు ఎన్కౌంటర్ అంటూ కూడా లేఖ విడుదల చేశారు. గ్రేహౌండ్స్ పోలీసులు ఏడుగురి మావోయిస్టులకు అన్నంలో విషమిచ్చి చిత్రహింసలు పెట్టి కిరాతకంగా చంపారంటూ కూడా లేఖ ద్వారా పేర్కొన్నారు. చెల్పాకలో ఉన్న చెల్పాకలో గ్రామంలో ఉన్న వలస ఆదివాసీ ఇన్ఫార్మర్ ద్వారా నమ్మించి ఏడుగురి మావోయిస్టులకు అన్నంలో విషం కలిపి స్పృహ కోల్పోయిన తర్వాత మావోయిస్టులను పట్టుకొని పోలీసులు ఎన్కౌంటర్ చేశారంటూ కూడా లేఖ ద్వారా పేర్కొన్నారు. బూటకపు ఎన్కౌంటర్ను నిరసిస్తూ ఈ నెల తొమ్మిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ పేరు మీద ఈ లేఖ విడుదల చేశారు. ఈ ఘటనను కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు బాధ్యత వహించాలంటూ కూడా లేఖ ద్వారా పేర్కొన్నారు. ఇటు ఎన్కౌంటర్పై పూర్తి విచారణ జరపాలంటూ కూడా లేఖ ద్వారా జగన్ డిమాండ్ చేశారు. ఇటు బాధ్యులైన పోలీసులపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా జగన్ ఆ లేఖ ద్వారా పేర్కొన్నారు. ఈ నెల తొమ్మిది తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్త బంద్కు అన్ని వర్గాల ప్రజలు, ఇటు విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు బంద్ను పాటించాలంటూ కూడా లేఖ ద్వారా ప్రజల్ని విజ్ఞప్తి చేశారు. అయితే ముఖ్యంగా ములుగు జిల్లాలో అధికార ప్రతినిధి జగన్ విడుదల చేసిన లేఖ అయితే చర్చనీయాంశంగా మారింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు అధికార ప్రతినిధి జగన్ ఈ లేఖ విడుదల చేశారా, ఇంకెవరైనా ఇలాంటి దుశ్చర్యకు పాల్పడ్డారనే కోణంలో అయితే పోలీసులు ఆరాధిస్తున్న పరిస్థితి ఉంది. ములుగు జిల్లాలో అయితే మావోయిస్టులు విడుదల చేసిన లేఖ సంబంధించి అయితే జిల్లా ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పవచ్చు.